తర్వాత ఎవరి ప్రాబ్లమ్స్ అయినా కూడాను వాళ్ళ ఆత్మశక్తికి మించి ఎక్కడా లేవు. ఒకళ్ళు ఇంకొకళ్ళని దేహి నువ్వు నా సంగతి చూడు అని ఎప్పుడు అడగరాదు. ఎందుకంటే నీ జేబులోనే లక్ష రూపాయలు కోటి రూపాయలు పెట్టుకుని ఈ జేబులో ఖాళీ జేబు తీసుకుని భిక్షాందేహి అంటున్నాడు. ఈ జేబులో చేయి పెడితే లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఉంటాయి. అనంతమైన శక్తి సంపన్నులము భగవంతులం మనం. అహం బ్రహ్మాస్మి అనుకుంటూ అది సత్యమైనప్పుడు దేహి నా తలక నొప్పి పోగొట్టు, నా కడుపు నొప్పి పోగొట్టు, నా కొడుకు ఉద్యోగం చూడు అంటే Ramachandra, because you are a God. తత్వమసి శ్వేతకేతో. ఆహా, నీ జేబులో ఏ జేబులో చేయి పెడితే డబ్బు దొరుకుతుందో ఆ జేబులో చేయి పెట్టాలి. ఒక జేబు ఖాళీగా ఉంటుంది, ఒక జేబు ఎప్పుడు నిండుగా ఉంటుంది. ఆ ఖాళీ అయిన జేబులో పెట్టడం కాకుండా కనుక ఎవరి సమస్యలను వారే పరిష్కరించుకోవాలి.